సాహిత్యానికి తమను తాము అంకితం చేసుకోవడం వల్లే భాషకు ప్రాముఖ్యత పెరుగుతుందని ప్రముఖ ప్రజాకవి గోరటి వెంకన్న చెప్పారు. మాతృభాషను కాపాడుకునేందుకు మండలి బుద్ధప్రసాద్ కృషి చేస్తున్నారన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఆంగ్ల భాషకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారని తమిళనాడు ఎంపీ గోపినాథ్ అన్నారు. పాఠశాలల్లో తెలుగు కనిపించడం లేదన్నారు. తెలుగును కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని సూచించారు.
రచయితలు ఏం చేయాలని, నవల రేపటి తరానికి ఏం చేయాలని సీరియస్ చర్చలు జరుగుతున్నాయి. తమను తాము సాహిత్యానికి అంకితం చేసుకోవడం వల్ల మాత్రమే భాష మళ్తుంది. మండలి బుద్ధప్రసాద్ గారు చాలా సీరియస్గా పనిచేస్తుంటారు అనేది చాలా సుదీర్ఘకాలంగా అప్పటి నుంచి కాదు ఇప్పటి వరకు కూడా నేను హైదరాబాద్లో అన్ని సభల్లో వారి సభలు ఉండేది. అలాంటి అంటే రాజకీయ రంగంలో తక్కువ మంది ఉంటారు. సాహితీ పరుల ఆధ్వర్యంలో తెలుగు కాపాడబడాలని ఒక ఉద్యమ రూపం తీసుకోవాలి. సాహిత్యం అనేది కొందరిదే కాదు, సమాజాన్ని మొత్తం ప్రభావితం చేసేది సాహిత్యం. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారే తెలుగులో తీర్పులు అని చెప్పినారు. అంటే సాంకేతికమైన చట్టపరమైన తెలుగులో ఇవ్వాలని చెప్పి అట్లాంటి ఉన్నత స్థాయిలో చెప్పాలి. మనం అరువు తెచ్చుకోవడం అనేది తప్ప. అది ఆంగ్ల భాష ఏదో అదొక భాష, దురదృష్టవాడు సామ్రాజ్యాలు జయించినాడు. తల్లిదండ్రులు పిల్లలకు నేర్పుతా ఉంటారు కాదు, ఇంగ్లీష్ రాకపోతే ఏం లేదన్నట్టుగా. ఇప్పుడు రావడం ఒక భాష ఇంగ్లీష్ నేర్చుకుంటే తప్ప దాంట్లోనే మొత్తం లేదు. ఎక్కడైతే నీకు లాభాపేక్ష కోసం ఆధిపత్యం కోసం వచ్చే భాషను కానీ వాళ్ళ సంస్కృతిని కానీ అన్నిటినీ ధిక్కరించాలి.
నాకు కాస్తో కూస్తో తెలుగు అంటే ఆంధ్ర ప్రభుత్వంలో చర్యలు తీసుకుంటుంది, ఆంధ్రాలో తెలుగు ఉంటుంది అనే అభిప్రాయము, ధైర్యం ఉండేదండి. కానీ తమిళ భాష, తమిళ యొక్క ప్రభుత్వం అక్కడ భాషను గౌరవిస్తుంది, రాష్ట్రం ప్రోత్సహిస్తూ ఉంది. కానీ ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో వస్తే ఇక్కడ అసలు ఇక్కడ తెలుగు లేదండి. ఇందాక తెలుగు ఉండేది, ఇప్పుడు అనుకుంటే బడిలో కూడా ఇంగ్లీష్ అని చెప్పారు. మరి ఆంగ్లం వస్తే ఇంక తెలుగు ఏముంది ఇక్కడ? ఇక్కడ వచ్చే ముందు నాకు చాలా ఆనందంగా ఉండేది, చాలా సంతోషం. ఎప్పుడే కానీ పొరుగు రాష్ట్రంలో తెలుగు వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు జరుపుకుంటే మమ్మల్ని ఆహ్వానిస్తే చాలా సంతోషంగా వచ్చేవాళ్ళు. ఇక్కడైతే నాకు ఆత్మీయ అన్నదమ్ములు ఉంటారు, నా బంధువులు ఉంటారు. యాక్చువల్లీ నాకు చాలా ఆనందంగా పురిగేది. తెలుగు బడిలే లేదు, బడిలో తెలుగు కంప్లీట్ తీసేస్తారు, ఇక్కడ ఆంగ్లం అంటే మరి ఇంకేం చెప్పుకోవాలి చెప్పండి. అట్లా ఇప్పటికైనా మన తెలుగు ప్రభుత్వాలు మన తెలుగు భాషను కాపాడుకోవాలి. భావితరాలకి మన సంస్కృతిని, జాతిని వెలుగు తప్ప దయచేసి దీని ప్రభుత్వం గుర్తించాలి. అదేవిధంగా ఇందాక పెద్దలు కవులు చెప్పినట్ల ఎవరైతే మాతృభాషలో తెలుగు నేర్చుకున్న తెలుగులో ఎగ్జామ్స్ రాస్తారో, తెలుగు ఉత్తీర్ణులు అవుతారో వాళ్ళకి రిజర్వేషన్స్ అంటే ఉద్యోగాలు కానివ్వండి, ఏంట్లో కానీ వాళ్ళకి ఎక్కువ కనీసం ఒక 4-5% ఉద్యోగ అవకాశం తప్పనిసరిగా ఇస్తారంటే ఇంకొక 10 సంవత్సరాలకైనా మన భాష అభివృద్ధి చెందుతుందని నా అభిప్రాయం అండి.